నమస్తే అండి. The intolerance of milk అనేది చాలా పిల్లలలో ఎక్కువగా గమనిస్తుంటాం, చిన్న పిల్లలలో. సో వాళ్ళు పాలు ఏ రూపంలో కూడా తీసుకోలేరు. బలవంతంగా తాపితే ఏమవుతుందంటే విరిగిపోయి గడ్డలు గడ్డలుగా నీరు నీరుగా డివైడ్ అయిపోతుంది. సో దీంట్లో ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే లాక్టోజ్ అనేది వాళ్ళల్లో శరీరంలో తయారు కావట్లేదు బాడీలో. అందుకని చెప్పేసి జీర్ణం కాక ఆ విధంగా వడకలు వడకలుగా అయిపోతుంది, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళకు లాక్టోజ్ ఫ్రీ అనేటివి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. అవి యూస్ చేస్తే ప్రాబ్లం ఉండదు. తర్వాత వీలైనంత వరకు వీళ్ళకు ఎంకరేజ్ ఒక రెండు మూడు సార్లు చేయడం కంటిన్యూ అవుతుందంటే హోమియోపతిలో కూడా మంచి మందులు ఉన్నాయి, వాడుకోవడం వల్ల అది సెట్ అయ్యే అవకాశం చాలా మటుకు ఉంటాయి. సో వీలైనంత వరకు బలవంతంగా తాపొద్దు, దానికి ఆల్టర్నేట్ ఎందుకు తా తాగట్లేదు అని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంది. కొంతమందికి ఏ ఫామ్లో కూడా అంటే మజ్జిగ పడదు, పాలు పడదు, నెయ్యి పడదు, ఇలా అన్నీ పడకుండా ఉంటాయి. డైరీ ఐటమ్స్ ఏవి పడవు. సో ఇలాంటి వాళ్ళకు కూడా మన దీంట్లో హోమియోపతిలో కొన్ని మంచి మందులు ఉన్నాయి. అది యూజ్ చేయడం వలన వాళ్ళకి అలర్జెటిక్ అనేది మిల్క్ పడకపోవడం అనేది సెట్ చేయొచ్చు. నమస్తే.